గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం కొనసాగుతున్న రోడ్ల విస్తరణ, ఫ్లైఓవర్ల నిర్మాణం, ముఖ్యంగా ట్రాఫిక్ రద్దీని తగ్గించుకోవడానికి అవసరమైన రీతిలో కొత్త రహదారుల నిర్మాణం, వీటన్నిటిపై దృష్టి సారించి వాటిల్ని వేగవంతం చేసే దిశగా సాగుతామని ప్రకటించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎస్ఆర్డిపి కింద పలు ఫ్లైఓవర్లను నిర్మించారు, పలు అండర్ పాసులను నిర్మించారు, పలు జంక్షన్ల విస్తరణ జరిగింది. అక్కడ ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ఎన్నో చర్యలు తీసుకున్నారు. దానివల్ల చాలా మంచి ఫలితాలు కూడా వచ్చాయి. ఈ ఫలితాలను పరిశీలించిన పిమ్మటే గత అసెంబ్లీ ఎన్నికల్లో నగరంలోని అన్ని స్థానాలను బీఆర్ఎస్ గెలుచుకోగలిగింది. అంటే ఎంఐఎం పాత బస్తీలోని ఎంఐఎం స్థానాలను మినహాయిస్తే నగరంలోని ఇతర అసెంబ్లీ స్థానాలన్నింటినీ బీఆర్ఎస్ గెలుచుకోగలిగింది. ఈ నగరంలో బీఆర్ఎస్ ప్రభావాన్ని తగ్గించడానికి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే దృష్టి సారించారు. కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో కలుపుకునే ప్రయత్నం చేశారు. గత ప్రభుత్వం తలపెట్టిన పలు ప్రాజెక్టులకు అదనంగా కొత్త ప్రాజెక్టులను ప్రతిపాదించారు. అయితే ఈ ప్రాజెక్టులేవి కూడా ఇంతవరకు సరైన రీతిలో ముందుకు సాగపో సాగకపోవడం ఈరోజు నగర ప్రజలను కలవరపరుస్తోంది. రహదారుల విస్తరణ కావచ్చు, కొత్త ఫ్లైఓవర్లు కావచ్చు, లేదా అండర్ పాస్లు కావచ్చు, లేదా కనెక్టింగ్ రోడ్లు కావచ్చు, వీటన్నింటిపై ప్రణాళికలైతే రచించడం జరిగింది. కానీ వాటికి అవసరమైన నిధులను విడుదల చేయడంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జాప్యం చేస్తోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అవన్నీ కూడా సకాలంలో పూర్తి కావడం లేదనే ఆరోపణలు వినవస్తున్నాయి. అంతేకాకుండా వరంగల్ హైవేపై తలపెట్టిన అతిపెద్ద ఫ్లైఓవర్ ఇంకా కొనసాగుతూ ఉండడం, అంబర్పేట వద్ద ఏర్పాటు చేసిన ఫ్లైఓవర్ కూడా పూర్తి కాకపోవడం, అంటే పై రహదారి పూర్తయినా కింద ఏవైతే కనెక్టింగ్ రోడ్లు ఉన్నాయో అవి విస్తరణకు నోచుకోకుండా ఇరుకుగా ఉండిపోవడంతో ఆ రహదారిని కూడా వినియోగించుకునే పరిస్థితి లేకపోవడం, పై రహదారిపై ఇటీవలే వాహనాలను విడుదల చేసిన సందర్భంగా అక్కడ ట్రాఫిక్ జామ్లు ఏర్పడడం, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అదే సందర్భంలో రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి నార్దర్న్ సైడ్ అంటే ఉత్తరం వైపు తలపెట్టిన రహదారి యొక్క డిపిఆర్ను కేంద్రం పూర్తిగా తిరస్కరించడం, దీనిపై భారతీయ జనతా పార్టీ ఆరోపణలు గుప్పించడం, ఆ ప్రాజెక్టు కూడా నిలిచిపోయే పరిస్థితి ఏర్పడడం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. దీంతో పాటు నగరంలో ఎప్పటి నుండో వివాదాస్పదంగా నిలిచిపోయిన మెట్రో లైను వ్యవహారం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కొంత వేగవంతమైన అది ఇంకా డిపిఆర్ దశలోనే ఉండిపోవడం, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటింది, అయినా కూడా డిపిఆర్ల దశలోనే ఉండిపోవడం, దానికి ఇంకా కేంద్ర ప్రభుత్వ ఆమోదం లభించకపోవడం కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది తీసుకొస్తుంది. దీనిపై భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కృషి చేయాలని పదే పదే రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇటీవల ప్రధానమంత్రిని కూడా ఆయన కలిశారు. అయినప్పటికీ కూడా ఈ మెట్రో రైలుకు సంబంధించిన అంశాలు ఇంకా కొలిక్కి రాలేదు. నిర్మాణం ఎప్పుడు ప్రారంభమవుతుందో చెప్పలేని పరిస్థితి. ఇక మేడ్చల్ రహదారిలోనూ అటు రాజీవ్ రహదారి అంటే కరీంనగర్కు వెళ్లే రహదారిలోనూ ఎలివేటెడ్ కారిడార్లు మెట్రోతో కూడి డబుల్ డెక్కర్ నిర్మాణాలను చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించిన భూసేకరణకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. అయినా అక్కడ ఇంకా పనులు పూర్తి స్థాయిలో ప్రారంభం కావడం లేదు. ఇంకా భూసేకరణ సంబంధించిన అంశాలే చేపట్టడం జరగలేదు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన లేదా గత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రతిపాదించిన పలు ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉండడం, కొత్తగా ప్రతిపాదించిన ప్రాజెక్టులు ప్రారంభం కాకపోవడం, అంతేకాకుండా పూర్తి కాబోతున్న ప్రాజెక్టులలో అలక్ష్య నిర్లక్ష్యం కారణంగా అవి సంపూర్ణంగా వినియోగంలోనికి రాకపోవడం, ఇలాంటి ఎన్నో అంశాలు రాబోయే గ్రేటర్ హైదరాబాదు ఎన్నికలను ఎదుర్కొనే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఫేస్ చేయాల్సి వస్తుంది. వాటికి సరైన సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. లేదంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో పునరా యొక్క ఫలితాలు మరలా పునరావృతమయ్యే అవకాశం ఉంది. ఈ నిర్లక్ష్యాన్ని, ఈ తప్పులను మండలి ఎన్నికల్లో విజయాన్ని సాధించిన భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేదా ప్రతిపక్షంలో ఉంటూ మళ్ళా అధికారాన్ని తాను నిలబెట్టు చేజిక్కుంచుకోవాలన్న భారస కావచ్చు, గట్టిగా వినియోగించుకునే అవకాశం ఉంది.
ఈ అవకాశాన్ని ఇవ్వకూడదని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భావిస్తే మాత్రం వీటన్నింటి మీద సమగ్రంగా దృష్టి సారించి వాటిల్ని సకాలంలో పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అవి సకాలంలో పూర్తయితేనే రేవంత్ రెడ్డి చెప్తున్నట్లు హైదరాబాద్ విశ్వనగరంగా మారుతుంది. లేదంటే ఇది కూడా మరో బెంగుళూరు, ఢిల్లీ లాగా తయారయ్యే ప్రమాదం ఉంది. ఈ దిశగా రేవంత్ రెడ్డి దృష్టి సారించాలి. హైడ్రా పేరుతో హడావిడి చేయడం, మూసీ సుందరీకరణ పేరుతో గందరగోళాన్ని సృష్టించడం మాని అసలు సమస్యలపై దృష్టి సారించి వాటిని పరిష్కరిస్తే గ్రేటర్లోనూ కాంగ్రెస్ పార్టీకి వైభవం దక్కే అవకాశం ఉంటుంది.